చేయి చేయి కలుపుదాం, అందరికీ చేయూతనిద్దాం అనే నినాదంతో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలలో భాగంగా ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురు పూర్ణిమ సందర్భంగా శ్రీ సాయి మాస్టర్ల షోడశోపచార పూజ నిర్వహించి సూళ్లూరుపేట బాపూజీ కాలనీకి చెందిన కుమారి సుష్మితకు ఉపాధి నిమిత్తం మెరిట్ కంపెనీ కుట్టు మిషన్ను అందజేయడం జరిగింది.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు.
నా పేరు సుష్మిత. నేను రోటరీ వాళ్ళ తరపున ఫ్రీగా మిషన్ నేర్చుకున్నాను. నేను కొనుక్కోలేని పరిస్థితిలో ఆచార్య భరద్వాజ ఆచార్య భరద్వాజ సేవా సంస్థగా మిషన్ ఇచ్చారు ఫ్రీగా. నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.